నాకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. నా కుటుంబంతోనే వాళ్ళు కూడా పోయారు అని రాకేష్ అంటూ ఉంటే, వాళ్ళు పోతే ఏంటి, మేమున్నాం కదా నీకు అండగా అని అంటూ ఉంటాడు అభయ్. అదే సమయానికి జెండకి ఫోన్ వస్తుంది. హలో యాద్గిరి, చెప్పు యాద్గిరి. సార్, జలంధర్కి ఒక కొడుకు ఉన్నాడు సార్ అని అనగానే ఒక్కసారిగా జెండే షాక్ అయిపోతాడు. ఏంటి యాద్గిరి నువ్వంటుంది, జలంధర్కి కొడుకున్నాడా? అవును సార్, అతను పగ పట్టాడు సార్. ఎలాగైనా ఆర్యవర్ధన్ కుటుంబాన్ని అంతం చేయటానికి తన తండ్రి పగను తను నెత్తి మీద వేసుకున్నాడు సార్ అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడే నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఇక అతను ఉన్న అడ్రస్కి తీసుకెళ్తానని అన్నారు సార్. అయితే నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళు యాద్గిరి, లేట్ చేయకుండా. సరే సార్ అనే విధంగా అనగానే రాకేష్ కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు. ఏంటి ఫ్రెండ్ ఏదో మాట్లాడుతున్నావు? జలేందర్ తెలుసు కదమ్మా. అవును ఫ్రెండ్, మా అమ్మ నాన్నల చావుకు కారణం అతనే కదా. ఇప్పుడు అతని కొడుకు అతని కొడుకు వచ్చాడు. శత్రుశేషం మిగలకుండా చెయ్యాలి. వర్ధన్ కుటుంబాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాడంట. నేనుండగా అలా జరగనివ్వను. వాడిని అంతు చూడాలి ఫ్రెండ్. అసలు వాడు మన ఇంట్లో అడుగు పెట్టడానికి కాదు కదా, మన వైపు చూడ్డానికి కూడా వాడు సరిపోడు. అవును, వాణ్ణి ఏసేయాలి. అప్పుడు జెండే వెంటనే నేను చూసుకుంటాను అబ్బాయి, మీరు ఇలాంటి వాటికి ఇన్వాల్వ్ కాకుండా ఉండడమే మంచిది. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, వాడి అంతు తేలుస్తా. ఆర్య అనులను చంపిన జలంధర్ని ఏం చేయలేకపోయానా అని అనుకున్నాను, కానీ ఇప్పుడు వాళ్ళ కొడుకు అడ్రస్ లేకుండా చేసేస్తాను అని జెండే కోపంగా అంటూ ఉంటే ఇద్దరు కూడా కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి రాకేష్ అలా చూస్తున్నావు? ఇంత ఇన్నోసెంట్గా ఉండేవాళ్ళు ఒక్కసారిగా వైలెన్స్ అయ్యారనా? మరి వర్ధన్ బ్లడ్ అక్కడ అలాగే ఉంటుంది అని అనగానే ముందు నేను ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళాలి, ఎస్కేప్ అవ్వాలి ఎలా అనే విధంగా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం శంకర్ ఉన్న వాళ్ళ పైకి అలానే అను చూస్తూ ఉంటుంది. అదే సమయానికి శంకర్ వెనుక వైపు నుండి వచ్చి, ఏంటి గౌరీ గారు ఏం చేస్తున్నారు అమ్మా అని విధంగా అంటూ వెంటనే గౌరీ క్రింద పడిపోతూ ఉంటే ఆర్య వెంటనే గట్టిగా పట్టుకుంటాడు. అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ ఏంటి గౌరీ గారు అలా చూస్తున్నారు? ఉమ్, అదే అంటే అది ఏం లేదు, ఎంతైనా నైబర్స్ కదా, మీరు ఏం చేస్తున్నారా అని చూస్తున్నాను. ఓ అవునా, సరేలే నేను వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నారు? అయినా ఒక ఆడపిల్ల మాట్లాడుతుంటే అలా వెళ్ళటం సరికాదు కదా. అయితే ఏం చేయమంటారో మీరే చెప్పండి. ఏం లేదు, అలా చల్లగాలికి వెళ్ళాలని అనిపిస్తుంది. అవునా, చల్లగాలికి వెళ్ళాలని అనిపిస్తుందా? అయితే వెళ్ళండి. ఏంటండి ఒక్కదాన్ని అలా ఈ టైంలో వెళ్తే బాగుండదు కదా. అయితే మీ చెల్లెళ్ళని తీసుకొని వెళ్ళండి. మా చెల్లెళ్ళ చదువుకుంటున్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయటం నాకు ఇష్టం లేదు శంకర్ గారు. మీరు నాతో పాటు రావచ్చు కదా. నేను ఇందాకే ఆ చల్లగాలికి వాకింగ్ చేసి వచ్చాను. ఏం కాదు, మళ్ళీ వాకింగ్కి వస్తే ఏమైనా అవుతుందా? ఏం కాదు, కానీ పదండి అలా మాట్లాడుకుంటూ వెళ్దాం. ఇక తప్పుతుందా గౌరీ గారు? సరే పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఇదిగోండి సార్, ఇదే ఇల్లు. ఏంటి ఇదా? అసలు ఇక్కడ అతన్ని ఎవరైనా చూసారా? ఎప్పుడు మాస్కులో నైట్ టైంలో వచ్చేవాడంట సార్, ఎవరు అంత ప్రత్యేకంగా అతన్ని చూడలేదంట. అయితే తాళం పగలగొట్టు. అప్పుడు వెంటనే తాళం పగలగొట్టగానే ఆ ఇంటిని షాకింగ్ గా యాదగిరి చూస్తూ ఉంటాడు. అదే సమయానికి ఫోటోలకు చాకిని గుచ్చడం అదంతా చూసిన యాదగిరి తట్టుకోకుండా షాకింగ్ గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు నన్ను మీరు కనిపెట్టడానికి వచ్చారా? అక్కడ ఎలాంటి క్లూస్ ఉండకుండా మాయం చేసేశాను అని రాకేష్ మనసులో అనుకుంటూ ఉండగా అక్కడే ఉన్న జెండే ఫోటోను చూసి ఒక్కసారిగా యాదగిరి షాక్ అయిపోతాడు. ఇక ఆ ఫోటోని అలానే చూస్తూ ఉంటాడు. ఈ విషయం ఎలాగైనా సార్కి చెప్పాలి అని అంటూ వెంటనే జెండేకి ఫోన్ చేస్తాడు. హలో యాదగిరి, వెళ్ళావా? హలో యాదగిరి, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? ఏం తెలిసింది సార్? ఇక్కడ ఒక్క క్లూ కూడా వదలకుండా మొత్తం చెక్కేశాడు సార్. ఏంటి యాదగిరి, ఏం మాట్లాడుతున్నావు? కానీ ఇక్కడ మేడం గారి ఫొటోసు, అలాగే సార్ ఫొటోసు, అక్కి అభయల ఫోటోలకు చాక్ని గుద్ది పెట్టాడు సార్ అని అనగానే ఒక్కసారిగా జెండే షాక్ అయిపోతాడు. అంటే వాడు తీరని పగతో ఉన్నాడు సార్. వాడు మాత్రం జలేందర్ కంటే డేంజర్లా అనిపిస్తున్నాడు. యాదగిరి, ముందు పిల్లలతో పోరాడాలన్నా పిల్లల్ని ఎదుర్కోవాలన్నా నన్ను నన్ను ఎదుర్కోవాలి ముందుగా వాడు. అయినా నన్ను ఎదుర్కోవాలన్న విషయం వాడికి కూడా తెలుసు. అప్పుడు నేను వాని అంతు చూసి తీరుతాను.
అప్పుడు వాణ్ణి మాత్రం నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు యాదగిరి. సరే సార్ అని విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తాడు. ఇక వాటిపై ఉన్న కత్తిని తీసేస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అలా ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. మీతో ఒక విషయం చెప్పాలి అని అంటూ ఇద్దరు కూడా ఒకేసారి అనగానే, ఏంటి గౌరీ గారు మనం ఇద్దరం కూడా ఒకేసారి అన్నాము, అసలు ఏ విషయం చెప్పాలి, ఏంటో మనవన్నీ ఒకేలా ఉంటాయి, అదేంటో అర్థం కాదు కానీ. అవును శంకర్ గారు, నేను కూడా మీతో ఒక విషయం చెప్పాలి. మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడు మీరు నాకు బాగా తెలిసినట్టు అనిపించింది. అలాగే ఆ పెద్ద ఆయన వచ్చి ఆర్యవర్ధన్, అనురాధ అని పేర్లు చెప్పాడు కదా, అప్పుడు కూడా ఆ పేర్లు విన్నప్పటి నుండి ఏంటో ఏదో తెలియని ఆందోళన మనసులో మొదలైంది. ఏంటో కూడా అర్థం కావట్లేదు. నాకు కూడా గౌరీ గారు సేమ్ ఫీలింగ్, నాకు కూడా అలాగే అనిపించింది. ఉండండి నేను చెప్తాను అని విధంగా అంటూ కళ్ళు మూసుకోగానే, ఏంటి ఏం చెప్తారు? హ్మ్, ఏముంది, మనం భ్రమలో ఉన్నాం. ఏంటి భ్రమనా? అవును, ఒక్కోసారి ఆ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటికి అంతకు ముందే వెళ్ళినట్టుగా అలా మనకు అనిపిస్తూ ఉంటుంది. అంతే అంటారా? చెప్పండి శంకర్ గారు. అంతే, మరేమీ లేదు. సరే అయితే అదిగో అక్కడ ఐస్ క్రీమ్ ఉంది, తిందాం పదండి. ఏంటి ఇంత చల్లగాలిలో ఐస్ క్రీమ్ తింటే జలుబు చేస్తుంది, మరి మీరెందుకు తినడానికి వచ్చారు? అమ్మో, పిల్లలు చదువుకోవటం కాదు, మాటల్లో తెగ ఫాస్ట్ ఉన్నారు. సరే గౌరీ గారు, నేనే డబ్బులు ఇస్తాను కానీ తీసుకోండి. అసలు నేను పర్సే తెచ్చుకోలేదు, ఇక నేను డబ్బులు ఇవ్వడమా? సరే సరే తీసుకోండి తీసుకోండి. ఆ వెన్నీలా కాదు కాదు స్ట్రాబెర్రీ, వద్దు బటర్ స్కాచ్ ఇవ్వండి. అబ్బా మీకు మీ మీరే ఒక అండర్స్టాండింగ్లో లేరు, ఇలా అయితే ఎలా గౌరీ గారు? సరే సర్లే అని విధంగా అంటూ ఇక గౌరీ వెంటనే ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా ఆ శంకర్ని ఈ ఇంటి నుండి ఖాళీ చేయించాలి. అతని వల్లే కదా నన్ను జిరగ మరగా ఆ పెద్ద ఆయన కొట్టాడు. ఎలాగో ఆడపిల్లలు కింద ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరు పైకి వస్తారు. శంకర్ శంకర్ అని పిలుస్తూ ఉంటే, ఏంటి ఓనర్ గారు ఇలా వచ్చారు? నేను అతనితోనే మాట్లాడాలి, అతనితోనే తేల్చుకోవాలి. ఆ వస్తున్నాను ఉండండి అని అంటూ శంకర్ క్రిందికి వస్తాడు. ఏంటి పొద్దు పొద్దున్నే ఇలా వచ్చారేంటి? పొద్దు పొద్దున్నే కాదు, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటా విషయం అని విధంగా శంకర్ అలా అడుగుతూ ఉంటే, చెప్తాను ఉండండి, ఏంటో ఆ విషయం.